మమ్మీ, ఏంటి క్యారెట్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, మసాలాలు?
ఈరోజు Fried rice చేస్తున్నానే మిల్ మేకర్తో.
Hi, my favourite.
First oil కొంచెం వేసుకుని
నెక్స్ట్
ఇవన్నీ మసాలా దినుసులన్నీ వేసేసి,
ఏమేం మసాలాలు?
ఇవి ఏంటంటే మిల్ మేకర్ కొంచెం రోస్ట్ లాగా చేసుకుంటే బాగుంటుంది. Fried rice కదా, రోస్ట్ అవుతూ ఉంటాయి. కొంచెం ఒక 10 నిమిషాలన్నా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే కొంచెం మగ్గాలి ఇవి. ఇప్పుడు పక్కన
ఇంకొక కడాయి పెట్టుకోవాలి.
పెట్టేసుకుని దీంట్లో నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేయాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి వేసేసుకుంటే దీంట్లోనే ఉప్పు కూడా వేసేయాలి.
ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి.
చూసి సరిపడా వేసి మగ్గిపోయింది. సాల్ట్ వేసేసాం కాబట్టి మగ్గిపోయింది. ఇప్పుడు క్యాప్సికమ్, క్యారెట్ వేసేసుకోవాలి. దీంట్లో బీన్స్ వేసుకోవచ్చు, క్యాబేజ్. ఇది వచ్చేసి నేను గ్లాసున్నర బియ్యం వేసాను. ముందుగా బాయిల్ చేసేసి పెట్టేసుకుంటే మామూలు రైసేనండి, ఈజీగా అయిపోతుంది. పిల్లలు వచ్చే ముందు చేసేసుకుంటే సాసు ఎక్కువ ఎక్కర్లేదు, సరిపోతుంది. ఇప్పుడు కొంచెం soya sauce,
Red chilli sauce
కాదు ఇది రెడ్ చిల్లీ అండి, కొంచెం సరిపోతుంది. కొంచెం సోయా సాసు, ఎక్కువ అక్కర్లేదు. ఇది కూడా అంతే, కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం వెనిగర్, ఎక్కువ అక్కర్లేదు. ఇది కూడా అంతే, పిల్లలు తినేది కాబట్టి ఎక్కువగా వేయక్కర్లేదు. కొంచెం కారం, ఇప్పుడు కొంచెం గరం మసాలా, అంతే అంతే, ఈజీగా అయిపోతుంది.
ఉందా?
ఇంట్లోనే మనం అందరం తినొచ్చు, మొత్తం పిల్లలతో సహా పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. రెడీ అయిపోయినాయి. ఇట్లా మిల్ మేకర్ వేసేసుకుంటే రెడీ అయిపోయినట్టు.